మనం vikarabad, Chevella ఇవన్నీ దాటి మనం ముందుకు వచ్చేసిన తర్వాత మనం ఇప్పుడు ఇక్కడ నుంచి అటవీ ప్రాంతంలోకి ఎంటర్ అవుతున్నట్టే. ఎందుకంటే మనం ఇప్పుడు ఇది- ఈ ఏరియా అంతా కూడా రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా. మనం ఇక్కడ బోర్డు చూడొచ్చు, తెలంగాణ స్టేట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేసిన బోర్డు. కండ్లపల్లి రిజర్వ్ ఫారెస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది. మనం ఇప్పుడు vikarabad అడవులు అనమాట ఇవన్నీ. ఈ ఏరియాను vikarabad అడవులు అనొచ్చు. సో ఇప్పుడు అనంతగిరి కొండలోకి వెళ్ళిపోతున్నాం. చాలా ఆహ్లాదంగా ఉంటుంది ఇంకా ముందుకెళ్తే. చలో వెళ్ళిపోదాం. ఇట్లా మనం వస్తుంటే తొవ్వల చాలా చోట్ల కూడా చాయ్ హోటళ్ళు, టిఫిన్ సెంటర్లు, భోజనం హోటళ్ళు మనకు కనబడుతూనే ఉంటాయి, ధాబాలు. Welcome to Ananthagirihills reserve forest. అనంతగిరికి హవా హర్ మర్జ్కి దవా. ఇక్కడ ఈ గాలి పీల్చుకున్నా కానీ ఆరోగ్యం అని చెప్పి మన పూర్వీకులు ఒక మాట చెప్పారు, అదే దాని అర్థం. సో ఇప్పుడు ఇక్కడ అటవీ శాఖ అధికారి కార్యాలయం vikarabad ఇది ఉంటది. సో మనం ఇట్లా ముందుకెళ్ళిపోతే అనంతగిరి కొండ మీదకి వెళ్ళిపోవచ్చు. ఇది మెడిసినల్ ప్లాంట్స్ కన్జర్వేషన్ ఏరియా. ఇట్లా ఔషధ గుణాలు కలిగిన మొక్కల్ని ఇక్కడ సంరక్షిస్తూ ఉంటారు. సో లోపలికి వెళ్ళి చూద్దాము ఏమున్నాయో. ఎస్పెషల్లీ ఈ ఫారెస్ట్ ఏరియాలో ఈ జోన్ వరకు మనకు ఇక్కడ ఇంకా అరుదైన ఔషధ గుణాల మొక్కలు ఉండడం వల్ల వీటిని స్పెషల్గా దీన్ని ఒక ఏరియా లాగా గుర్తించి దీనికి స్పెషల్ ప్రొడక్షన్ పెట్టారు. అనంతగిరి టూర్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఒక మంచి ఎక్స్పీరియన్స్గా ఉండిపోతది. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ చూడొచ్చు. ఇది రోజ్ వుడ్ చెట్టు, చూస్తున్నాం కదా, మొత్తం అంతా జంగల్. ఇది ఈ చెట్టు తడ, తడ చెట్టు అంట అది. ఇట్లా ఒక్కొక్క చెట్టుకు పేర్లు పెట్టిర్రు. ఇది మోదుగ చెట్టు, ఇది కానుగ చెట్టు, దిరిశనం, రేల. అది ఆ చెట్టు పేరు చెంచు. ఒక ప్లేస్ వచ్చింది ఇక్కడ, ఒక చిన్న జంక్షన్ లాగా ఉంది ఫారెస్ట్ లో.
Maintain silence, birds watch area. ఇక్కడ నుండి మనం పక్షుల్ని చూడొచ్చు. మనం సైలెన్స్ మెయింటైన్ చేస్తే పక్షులు వస్తాయి ఇక్కడికి. సౌండ్ వింటున్నాం కదా, ఆ పక్షులు. Be silent, bird watch area, birds flying in Ananthagiri reserve forest. ఇక్కడ ఏమేమి పక్షులు ఉంటాయో రాసి పెట్టారు. ఇక్కడ ఔషధ గుణాలు కలిగిన మొక్కలు ఏంటి, వాటి ఉపయోగాలు, వాటి శాస్త్రీయ నామాలు, సంస్కృతంలో వాటికి ఆయుర్వేదంలో ఏం పేరుంది, తెలుగులో మనం వాడుకలో ఏమంటాం ఆ చెట్లను, ఇట్లా అన్ని వివరాలు రాసి ఉన్నాయి.
విజువల్స్ కానీ అన్నీ బ్యూటిఫుల్గా ఉంటాయి. వాటర్ ఫాల్స్ కానీ, చెట్లు కానీ, కొత్త కొత్త బర్డ్స్, లేకపోతే వ్యూ పాయింట్, హిల్ స్టేషన్స్ ఇవన్నీ బాగుంటాయి.
మేము చిన్నప్పటి నుంచి ఇక్కడనే మేము మేము ఆవుల మేపినాం, ఇట్లనే అడవిలో మేకలు, ఆవులు, ఫారెస్ట్ మొత్తం మినిమం మొత్తం తిరిగినాం సార్.
ఓకే,
పెద్ద భయంకరమైన జంతువులు కూడా ఏముండవు. నక్కలు, తోడేళ్ళు, అడవి పందులు, జింకలు, అంతకుమించి పెద్ద పెద్ద జంతువులు ఏం లేవు.
అంతే.
కొండ సిలువలు, ఇక ఈ వాటర్ ఫాల్స్ సూపర్ ఉంటాయి.
పులులు, సింహాలు ఉండే.
మీరు ముందరకు పోతే వాటర్ ఫాల్స్ ఉంటుంది, నంది నందిఘాట్ అని ఉంటుంది.
ఓకే ఓకే
ఇట్లా డౌన్లోకి పోతే అక్కడ వాటర్ ఫాల్స్ ఉంటుంది. లోపలికి పోతే నా అక్కడ వాటర్ ఫాల్స్కి వెళ్తారు. ఇక్కడ ఇంకా లోపలికి మంచిగా గ్రీనరీ ఉంటుంది, మంచిగా హోటల్ షూటింగ్స్ కూడా బాగానే అవుతుంటాయి.
ఓకే ఓకే.
అరుంధతి షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది సార్, ఆ చెట్ల కింద.
ఎక్కడ? ఇక్కడ
ఈ అనుష్క వారి నెత్తి నెత్తి మీద కొబ్బరికాయలు కొట్టారు, అది ఆ చెట్టు కిందనే.
కొబ్బరికాయలు కొట్టేసింది. ఇక్కడనేనా అది? ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నా ఇక్కడ కిందనా?
ఆ ముందర ఇక్కడ ఇట్లా ఇట్లా వస్తే మీకు క్లారిటీ కనిపిస్తుంది మీకు ఆ లొకేషన్ ఇట్లా ముందరికి వస్తే.
ఓకే
ఇక అక్కడ ఆమెను కూర్చోబెడతారు ఆ చెట్ల కిందనే. అనుష్క షూటింగ్, అదే అరుంధతి షూటింగ్ కూడా నడిచింది అక్కడ.
ఓకే.
యాక్చువల్లీ మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాము. సిటీ లైఫ్లో బిజీగా ఉండేటోళ్ళకు this is one of the perfect destination. So rich forest areas, at least completely ఒక different experience. We can really enjoy the place. Natural తో పాటు ఫారెస్ట్ ఏరియా, న్యాచురల్ ఏరియాస్తో పాటు టెంపుల్ కూడా ఉంది. సో ఆ రకంగా ఇది ఒక different kind of experience.
One day ట్రిప్కి రావచ్చు అనమాట. వీకెండ్స్లో మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు ఎంజాయ్ చేయొచ్చు. మెయిన్ గ్రీనరీ ఈ సీజన్ బాగుంది రావడానికి.
సో ప్యూర్ వాటర్ మనకి మెడిసినల్ ప్లాంట్స్లోంచి, తర్వాత ఈ ప్యూర్ మట్టిలోంచి ఎక్కడెక్కడి నుంచో ఇట్లా వాటర్ వస్తూ ఉంటాయి అడవిలోంచి. ఇట్లా మనకు మనకి ఇక్కడ దారి ఉంది కాబట్టి మధ్యలో చిన్న పైపులు వేసి ఇట్లా పెట్టారు. అయినా ఏం లాభం, మన పర్యాటకులు మామూలుగా ఉండరుగా. వాటర్ బాటిల్ చూస్తున్నాం కదా, వాటర్ బాటిల్ కుప్ప కుప్ప ఉన్నాయి. ఇంత క్లీన్ ఏరియా, జీరో పొల్యూషన్ ఉండే ఏరియాలో కూడా మనల్ని వాటర్ బాటిల్స్ పడేసి పొల్యూషన్ చేస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి వచ్చేదే మనం ఇక్కడికి ప్రశాంతంగా ఈ పొల్యూషన్ లేని వాతావరణాన్ని చూద్దామని. మళ్ళీ ఇక్కడికి వచ్చి కూడా పొల్యూట్ చేసిపోతే ఎట్లా? ఎంత క్లీన్ ఉన్నాయి వాటర్. ఇట్లా మనం డీప్ ఫారెస్ట్లో ఉన్నాము. అడవిలో అక్కడక్కడ ఇట్లా నీటి కుంటలు ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే జంతువులు ఎండాకాలము లేకపోతే మామూలు సమయంలో కూడా వీళ్ళకి నీళ్ళు దొరకకపోతే అవి బయటకు వస్తాయి. అందుకోసం వాటికి అనుకూలంగా ఇక్కడ ఇట్లా సిమెంట్తో నీటి తొట్టెలాగా ఏర్పాటు చేశారు. మామూలు సమయంలో వాళ్ళు ట్యాంకర్లతో తీసుకొచ్చి నీళ్ళు నింపుతుంటారు. ఇట్లా వర్షాకాలం అయితే ప్రత్యేకంగా నింపాల్సిన అవసరం ఏమి ఉండదు. వర్షాలు పడ్డప్పుడు నీళ్ళు నిలిచి ఉంటాయి కాబట్టి ఇట్లా నీళ్ళు నీళ్ళు ఉంటాయి. ఇక రకరకాల జంతువులు వచ్చి ఈ అడవిలోంచి ఇట్లా వస్తాయి. ఈ అడవిలోంచి ఇట్లా ఇట్లా వచ్చి ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి నీళ్ళు తాగుతాయి. ఇప్పటిదాకా మనం ఈ గేట్ నుంచి లోపలికి వెళ్ళి ఫారెస్ట్ అంతా చూసి వచ్చినాం కదా. సో మళ్ళీ ఇప్పుడు ఈ గేట్ పక్కన, సో అది మెయిన్ రోడ్డు. ఇప్పుడు మనము సైడ్ రోడ్లోకి వెళ్ళి ఫారెస్ట్ అంతా మెడిసినల్ ప్లాంట్స్ అవన్నీ చూసి వచ్చినాము. సో ఇప్పుడు ఇంకా మనం మెల్లమెల్ల గుట్ట పైకి వెళ్తున్నాము. ఇది ఘాట్ రోడ్డు, ఘాట్ రోడ్ టైప్లో మనం రోడ్డు కొంచెం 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 అటు పైకి అప్ ఉంటుంది. హోటల్స్ కూడా ఉంటాయి. సో మనకు ఇదే మెయిన్ సెంటర్ అనంతగిరి మీద. ఇక్కడ పద్మనాభ స్వామి టెంపుల్ ఉంది. ఇట్లా మనం స్ట్రైట్గా ముందుకెళ్తే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటరు అక్కడ మనకు ఒక వ్యూ పాయింట్ ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. చలో మనం చూద్దాం. ఇదంతా కూడా మెడికల్ కాలేజీ సంబంధించిన ఏరియా. ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ బయోకెమిస్ట్రీ, అటు డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిజియాలజీ. సో ఇప్పుడు మనం మెడికల్ కాలేజ్ లోపలనే ఉన్నాం మనం. సో అడవిలో మెడికల్ కాలేజ్, జిల్లా ఖజానాధికారి కార్యాలయం, ట్రెజరీ ఆఫీస్. ఇక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది.
ఇట్లా మనం ఈ వ్యూ పాయింట్ సైడ్ వెళ్తుంటే మనకి ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు. మనం టికెట్ తీసుకుని వెళ్ళాలి ఇక్కడ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళాలంటే. అలా ముందుకు వెళ్ళిపోవచ్చు. వెహికల్కు టెన్ రూపీస్ తీసుకొని పంపిస్తారు. సో ఇక్కడ కూడా తినడానికి తాగడానికి అన్నీ దొరుకుతాయి. అటు చెరుకు రసం అట్లా. No alcohol, no smoking, no littering, no cooking. ఇక్కడ కుకింగ్ చేసుకొని వచ్చింది కావాలంటే ఇక్కడ తెచ్చుకొని తినొచ్చు, కానీ ఇక్కడ వంటలు చేసుకోవడం కుదరదు. ఇక్కడ వరకు మనకు వెహికల్స్ అలో చేస్తారు. సో మనం వెహికల్స్ ఏమైనా ఉంటే ఇక్కడ ఇట్లా పార్కింగ్ చేసుకొని పోవాలి. చూసినాం ఎంత అద్భుతంగా ఉంది ఈ పాయింట్. సో ఇది కేవలం ఇక్కడ ఒక లొకేషన్ మాత్రమే. మనం వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్తున్నాం. ఇట్లా ఇట్లా వెళ్ళాలి వ్యూ పాయింట్. యాక్చువల్గా ఇది ఒక మంటపం. టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఇది ఉండేది, ఈ స్తంభాలు, అది టాపు. సో ఇదంతా ఇట్లా ఒక మనం టెంపుల్స్లో చూసే మంటపాలు ఉంటాయి కదా, అట్లా ఉండేది ఇక్కడ. ఇది కూలిపోయింది. సో వ్యూ పాయింట్ ఇటే మొత్తం మన కను చూపు మేరలో కూడా అంతా అడవి, ప్రకృతి అందాలు, కొండలు, ఇట్లా మేఘాలు జస్ట్ మనకి ఇక్కడ కొంచెం దగ్గరలోనే ఉన్నాయా అన్నట్టుంది.
ఇక్కడ విజిటింగ్ ప్లేస్ అంతా బాగుంది చూడడానికి. వ్యూ ఏదైనా సరే చల్లగా వెదర్, క్లైమేట్ ఇక్కడ బాగుంది. ఎంజాయ్ చేయొచ్చు చాలా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్.
We come from Hyderabad.
ఇక్కడ ట్రెక్కింగ్, వాటర్ ఫాల్స్ అదంతా చూసి వచ్చినాం హైదరాబాద్ నుంచి. బాగుంటుందని చెప్పారు. ఇంకా ఏం చూడలేదు.
ఓకే
వచ్చేటప్పుడు ఫారెస్ట్ అయితే బాగుంది. మేము agriculture students.
ఇక్కడ
Okay okay.
So vikarabad red సాయిల్ ఉంటుంది, అది అబ్జర్వ్ చేసినాం.
Vikarabad red soil ఉంది. రివర్స్ కూడా బాగున్నాయి ఇక్కడ.
చాలా మెడిసినల్ ప్లాంట్స్ మీద నేమ్స్ రాసినాయి కదా, వాటి గురించి మీరు బుక్స్లో చదువుకున్న దానికి ప్రాక్టికల్ చూసిన దానికి ఎట్లా ఉంది?
అరోమేటిక్ అశ్వగంధ.
అరోమేటిక్ అశ్వగంధ ప్లాంట్స్ అవన్నీ చూసినాం.
అశ్వగంధ.
సెన్నా కోలియస్ అని కొన్ని.
సో ఇక్కడ వెదర్ చాలా బాగుందన్నమాట. అంటే హిల్లీ రీజియన్ లా ఉంది, ఫారెస్ట్ ఏరియా మొత్తం. మన నార్మల్ విలేజెస్ కంటే ఇక్కడ గ్రీనరీ పీస్ఫుల్ గా బాగుంది. బాగా స్ట్రెస్ ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ పీస్ కావచ్చు, బాగుంది. మేము agri as a agriculture students గా మేము ప్రాక్టికల్ గా కూడా ఇక్కడ నేర్చుకుంటున్నాం. ఇది ఇట్లా, ఇది ఇట్లా, ఇంకా సాయిల్స్ గురించి, రెడ్ సాయిల్స్ ఎట్లుంటాయో ప్రాక్టికల్ గా చూసినాం. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ వెల్.
ఇంకా ఫారెస్ట్లో ఏమేమి చూసిర్రు?
అశ్వగంధ ప్లాంట్స్, ఇంకా కొన్ని ఫారెస్ట్ ప్లాంట్స్, ఇంకా సా రెడ్ సాయిల్స్ లో ఏం ఎక్కువ గ్రో చేస్తారు అట్లా చూసినాం.
హాయ్ గైస్, ఇక్కడికి మేము ఇండివిజువల్గా వచ్చినాం. మేము ఫోర్ గ్రూప్ అనమాట మా కాలేజ్లో. అలా మేము ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ చూసే లోపు అగ్రికల్చర్ గురించి చాలా తెలుసుకున్నాము. ఈవెన్ ఇప్పుడు మా కాలేజ్కి వెళ్ళినాక కూడా మేము చాలా మందికి సజెస్ట్ చేస్తాం, ఈ ట్రిప్కి వెళ్ళండి బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా మేము కాలేజ్ నుంచి ఒక ట్రిప్ లాగా అందరం ప్లాన్ చేసుకొని ఇక్కడికి సర్స్ వాళ్ళతో వస్తాం. మా సబ్జెక్ట్స్కి కూడా చాలా యూస్ పడుతుంది.